Pawan కళ్యాణ్ గారు ఎట్టకేలకు ఒక సీటు విషయంలో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. చాలా సస్పెన్స్ తర్వాత, చాలా టైం తీసుకున్న తర్వాత వంశీ కృష్ణ శ్రీనివాస్కి ఆయన అనుకున్న సీట్ని అయితే కేటాయించారు. వాస్తవానికి చూసుకుంటే కనుక చాలా రోజులుగా ప్రచారం సాగింది ఆయనకే సీట్ వస్తుందని. అలాగే వంశీకి ప్రచారం చేసుకోమని గతంలోనే Pawan కళ్యాణ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. వంశీ కూడా ఆఫీస్ ఓపెన్ చేసుకుని అక్కడ ప్రచారం కూడా చేసుకున్నారు. అయితే లోకల్గా ఉన్న లీడర్స్ మాత్రం వంశీ అభ్యర్థిత్వాన్ని అప్పట్లో తీవ్రంగా వ్యతిరేకించారు. ఆయన టికెట్ ఇస్తే ఓటమి ఖాయమని అప్పుడు జోస్యం కూడా చెప్పారు. వంశీని మార్చాల్సిందే అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేశారు. దీంతో వంశీ సీటు మీద ఆ డైలమా అయితే అలాగే కంటిన్యూ అయింది. ఇంకా చివరికి ఎట్టకేలకు ఆయన ఇచ్చిన హామీ ప్రకారం భరోసా ఏదైతే ఉందో ఆయనకి ఇచ్చింది. అలాగే వంశీకి ఆయన అయితే మార్చడానికి క్లారిటీ ఇవ్వడం, ఆదివారం తాజాగా ఆ వంశీని ప్రకటించేశారు, పేరైతే ప్రకటించేశారు. ఎందుకంటే ఆయన వైసీపీ నుంచి వెళ్ళారుగా, వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్న నేపథ్యంలో వాళ్ళ టీం కూడా ఒక రకంగా వాళ్ళ వర్గీయులు అందరూ కూడా టెన్షన్ పడ్డారు, వంశీకి సీట్ వస్తుందా రాదా, సీట్ వస్తుందా రాదా అని. ఎట్టకేలకు ప్రకటన అయితే చేసేశారు. కాకపోతే ఆయన వరకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. కానీ ఒక పోతిన మహేష్ విషయంలోనో, సరోజ విషయంలోనో, ఇలా కొంతమంది విషయంలో మాత్రం మాట నిలబెట్టుకోలేకపోయారు Pawan కళ్యాణ్ గారు అనేది. పొత్తులో భాగంగా అన్ని స్థానాలు కుదరవు కాబట్టి అది కష్టం అనేది. అలాగే విశాఖ సౌత్లో కూటమిని గెలిపించేందుకు స్కోప్ అయితే ఉందట. కానీ టీడీపీ Janasena లో అసంతృప్తి తీవ్ర స్థాయిలో మొదట్లోనే ఉంది. టీడీపీ సౌత్ ఇన్ఛార్జిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ టికెట్ దక్కలేదు కాబట్టి ఆయనకి పార్టీ నుంచి రాజీనామా చేసి ఆయన వెళ్ళిపోయారు. ఇటీవల కాలంలో ఆయన మళ్ళీ పార్టీలో చేరారు. అప్పట్లో ఆయనకి ఏకంగా విశాఖ పార్లమెంటరీ పార్టీ ప్రెసిడెంట్ పదవి కూడా ఇచ్చింది. దాంతో ఆయన మంచి హుషారుగా ఉన్నారు. Janasena నేతలకు కూడా ఈ మధ్యలోనే నచ్చ చెప్పారు. దాంతో వాళ్ళంతా సైలెంట్ అయ్యారు. వైసీపీ నుంచి పోటీ చేస్తున్న సిట్టింగ్ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ మీద కూడా తీవ్ర వ్యతిరేకత ఎక్కువగానే ఉంది అనేది. అంటే కూటమిలో లోకలోకలు ఉంటే కనుక ఖచ్చితంగా అవి ఆయనకు ఉపయోగపడతాయని అనుకున్నారు. ఇప్పుడు చూస్తే కూటమంతా ఒకే తాటి మీదకి వచ్చింది కాబట్టి వంశీ గురించి చూసుకుంటే కనుక ఆయన విశాఖ తూర్పు నుంచి 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం ద్వారా రాజకీయ అరంగేట్రం జరిగింది అయింది. ఆయన ఆ ఎన్నికల్లో అప్పట్లోనే 3000 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. ఆయన విశాఖ తూర్పు నుంచి 2014లో మరోసారి పోటీ చేశారు. ఈసారి వైసీపీ తరఫున పోటీ చేస్తే 47,000కు పైగా భారీ తేడాతో ఓటమి పాలైతే అయ్యారు. ఇక 2019లో ఆయనకు వైసీపీ టికెట్ అయితే ఇవ్వలేదు. 2021లో ఆయన్ను ఎమ్మెల్సీగా చేశారు. అయితే 2024లో టికెట్ ఇస్తాము అని చెప్పి హామీ ఇచ్చారు అనేది, కానీ ఆ టికెట్ని విశాఖ ఎంపీ ఎంవివి సత్యనారాయణకి ఇవ్వడంతో వంశీ పార్టీ మీద ఆగ్రహం చెంది అప్పట్లో Janasena లో చేరిపోయారు. దీంతో ఆయన 10 ఏళ్ల తర్వాత మరోసారి ఇప్పుడు పోటీ చేస్తున్నారు. కాకపోతే అప్పుడు ఓటు బ్యాంక్ని ఇప్పుడు ఎలాగా అంటే కేవలం ఒక 3000 తేడాతో ఓడిపోవడం అదే స్థాయిలో వస్తుందా? ఎందుకంటే ఇప్పుడు కూటమి కాబట్టి మూడు పార్టీలు కలుస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా గెలుపు గ్యారంటీ అనే ధీమా. ఏది ఏమైనా సీట్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది వంశీకృష్ణ మోహన్కి. ఇంకా గెలుపు ఒకటే వేచి చూడాలి.